తెలుగువారి number one choice Telugu matrimony.
Akhanda టూకి అసలైన పరీక్ష ఇప్పటి నుంచే మొదలు కానుంది. కొత్త రిలీజ్ డేట్ కోసం చూస్తున్నామని, బ్లాక్‌బస్టర్ డేట్కి వస్తున్నామని చెప్తున్నారు నిర్మాతలు. కానీ దానికంటే ముందు ఓటీటీ నుంచి మొదలుకొని కొత్త డేట్ సెట్ అయ్యే వరకు అఖండ టూ తేల్చుకోవాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి. మరి వాటి సంగతేంటి? అసలు ఆ సమస్యలేంటి? చూద్దాం ఎక్స్క్లూజివ్గా.
ఒక్క వాయిదా వెయ్యి ప్రశ్నలు అన్నట్లు మారిపోయిందిప్పుడు అఖండ టూ పరిస్థితి. రిలీజ్ డేట్ మారింది కాబట్టి ఓటీటీతో కూడా తిప్పలు తప్పేలా లేవు. ఓ ప్రముఖ ఓటీటీ సంస్థ బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ ప్రైజ్ ఇచ్చి ఈ సినిమా హక్కులు కొనేసింది. ఈ రోజుల్లో ఏ సినిమా అయినా నాలుగు నుంచి ఐదు వారాల్లో ఓటీటీకి వచ్చేస్తున్నాయి. అదే అఖండ టూకు అప్లై అయి ఉండొచ్చు. ఒకవేళ అఖండ టూ ఒప్పందం నాలుగు వారాలు అనుకుంటే డిసెంబర్ ఐదుకి సినిమా వచ్చుంటే సంక్రాంతికి ఓటీటీలో సినిమా రావాల్సి ఉంది. కానీ ఇప్పుడు అలా కాదు. డేటు మారడంతో ఓటీటీ డేట్ కూడా మారాల్సిన పరిస్థితి. భారీ రేట్ ఇచ్చినప్పుడే ఓటీటీ సంస్థలు నిర్మాతలకు చాలా కండిషన్స్ పెడుతుంటాయి. అందులో రిలీజ్ డేట్ కూడా ఒకటి. ఇప్పుడు ఆప్షన్ అఖండ టూ చేజారిపోయింది. డేట్ మారింది కాబట్టి రేట్ తగ్గిస్తుందా లేదంటే సేమ్ అదే అమౌంట్ ఇస్తుందా అనేది మిలియన్ డాలర్ ప్రశ్న. ఈ విషయం కూడా నిర్మాతలకు తలనొప్పులు తెచ్చేదే. దాంతోపాటు కొత్త డేట్ ఫిక్స్ చేయాలన్నా అందులోనూ ఓటీటీ సంస్థ నిర్ణయం కీలకం కానుంది. వాళ్ళు చెప్పిన రేట్ ఇవ్వాలంటే కండిషన్స్కు నిర్మాతలు తలొగ్గాల్సిన సిచ్యుయేషన్ వస్తుంది. ఇవన్నీ ఒకెత్తైతే అఖండ టూ వాయిదాతో కొందరు నిర్మాతలకు కంగారు తప్పట్లేదు. డిసెంబర్ పన్నెండున మోగ్లీ, అన్నగారు వస్తారు, ఈషా సినిమాలు వస్తున్నాయి. ఇరవై ఐదున చాంపియన్, శంబాలా వస్తున్నాయి. వీటిలో అఖండ టూ ఏ డేట్కొచ్చినా ఆయా సినిమాలకు తలనొప్పులు తప్పవు. మొత్తానికి ఒక్క వాయిదాతో వేల సమస్యలు అఖండ టూ ముందున్నాయి ఇప్పుడు.
తెలుగువారి number one choice Telugu matrimony.